మీ ఇష్టం సార్. సార్ సార్
సార్ కేసు రాస్తా కూర్చోండి, మీరు ఎక్కడ కూర్చుంటారు కూర్చోండి, కూర్చోండి, ఎక్కడ కూర్చుంటారు?
సార్, కేసు కట్టండి
ఎందుకు ఎందుకు తీసుకున్నారు సార్
మీరు మాట్లాడకండి,
మీకు సార్, మీకు
డాక్టర్ గారు మాట్లాడుతున్నారు, మాట్లాడకండి.
సార్?
మీరు మాట అందరూ మాట్లాడొద్దు, డాక్టర్ గారు మాట్లాడతారు, అందరూ మాట్లాడొద్దు, అందరూ మాట్లాడొద్దు.
సార్ మీకు పెన్ను పేపర్ ఇచ్చారు. కేసు ఏ కేసు అయినా కట్టండి సార్. మీరు ఆపితే మీరు నన్ను ఆపారని ఇంకో కేసు కట్టండి, నాకేమి ఇబ్బంది లేదు. ఇప్పుడు మేము ఏమైనా తప్పు చేసి మీ మీద ఎగబడి కొట్టడానికి వస్తే పలానోడిని తీసుకొచ్చారు చూపించండి అంటే కేసు కడతంటే కట్టుకోండి, ఏమైంది సార్?
చూపించండి. ఏమండి, కోర్టులో జడ్జి గారికి చూపించాలి మేము రిమాండ్ పెట్టేటప్పుడు.
మీరు రిమాండ్ సక్రమంగా తీసుకొచ్చి రిమాండ్ చూపిస్తే సక్రమంగా తీసుకొస్తుంది సార్.
మీరందరికీ ఎవరికైతే వాళ్ళు చూస్తాం.
కుక్కలు కొట్టినట్టు కొట్టిన తర్వాత ఏం రిమాండ్ సార్?
జడ్జి గారికి చెప్పండి, వాళ్ళు చెప్పుకుంటారు జడ్జి గారికి.
ఎవరు జడ్జి గారు మీరు చెప్పేదండి సార్? మీ అది మాట్లాడతానే కదా సార్ చెప్పేది మేము.
పిటిషనర్ చెప్పుకుంటాడు, వాళ్ళ ఫ్యామిలీ చెప్పుకుంటారు.
సార్ మేము చదువుతున్నాం సార్, మేము మేము చెప్తున్నాం కదా, మేము మాట్లాడిన తర్వాత జడ్జి గారి దగ్గర ఎట్లా ప్రొసీడ్ అవ్వాలి అదంతా మేము చూస్తాం సార్. మీరు కేసు పెడతానంటే నేను వద్దు అన్న సార్, కేసు పెట్టుకోండి, అది ఇబ్బంది ఏం లేదు మాకు. మేము ఒక్కసారి మాట్లాడతాను సార్ అంటున్నారు. ఏంటి మీ ప్రాబ్లం ఏంటి?
దానికి లీగల్ గా ప్రాబ్లమ్స్ మీరు మేము లీగల్ గా ఏమో మీ మీ లాయర్ని అడగండి.
ఫలానా లీగల్ ప్రాబ్లం అంటే ఏంటి సార్? లాయర్ని అడగటం కాదు సార్, నేను వాళ్ళ ఫాదర్ని తీసుకొని ఒక బంధువుగా వచ్చి మాట్లాడతాను అంటున్నారు. అది కూడా కాకుండా మీరు అసలు అరెస్ట్ రిమాండ్ ఎవరికో ఒకరికి ఇవ్వాలి కదా సార్, అరెస్ట్ నోటీస్ ఇవ్వాలిగా, ఎవరికి ఇచ్చారు?
ఏమని వాళ్ళ ఫ్యామిలీకే ఇస్తాం,
ఏది వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీతోనే కావాలంటున్నారు సార్ మీరు.
తండ్రికే ఇస్తామండి, వాళ్ళ తండ్రికి ఇస్తాం మేము.
సార్ ఎన్ని గంటలకు తీసుకొచ్చారు సార్?
ఎన్ని గంటలకు తీసుకొచ్చా? ట్వంటీ ఫోర్ అవర్స్ లో పెడతారు రిమాండ్కి.
ఎన్ని గంటలకు తీసుకొచ్చారు సార్?
ఎప్పుడైనా కావచ్చు, మా ఇష్టం,
ఎప్పుడైనా సార్ అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఇవ్వాలి సార్.
ఎప్పుడైనా కావచ్చు.
సార్ మీకు తెలుసో లేదో, నేను చదువుకున్నాను, నేను చెప్తున్నాను సార్, అరెస్ట్ చేసి తీసుకొచ్చేటప్పుడు ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి నోటీస్ ఇవ్వాలి.
మేము కూడా చదువుకున్నాం.
మీరు ఇచ్చారా?
ఇచ్చారు లేదు చూడండి, అడగండి.
అరే మీకు తెలియదు సార్, ఎస్పీ రమ్మనండి, మీ సిఐ గారిని రమ్మనండి, నేను మాట్లాడతాను.
పదండి పదండి.
అట్లాగా సార్?
మా ఇష్టం అని కాదు, ముద్దాయి ఎప్పుడు అందుబాటులో ఉన్నా మీరు తీసుకురావచ్చు.
మీరు మేము
ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిమాండ్ పెట్టకపోతే తప్పు. ట్వంటీ ఫోర్ అవర్స్ లో రిమాండ్ పెడతాం మేము అంతే.
అట్లాగా సార్, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ కాదు, ఇంట్లోంచి సార్ ఒక్క నిమిషం, ఇంట్లోంచి ఎత్తుకొచ్చేటప్పుడు అటెండెన్స్ ఇవ్వండి సార్.
సార్ వెళ్ళిపోవాలి
నేను ఒక మాట చెప్పేదండి, ఇంట్లోంచి అరెస్ట్ చేసి చూపించేటప్పుడు మీరు నోటీస్
ఇక్కడ నుంచి క్లియర్ చేయండి.
ఒకసారి మీ లాయర్ గారితో మాట్లాడండి సార్, ఒకసారి మాట్లాడండి.
ఇవ్వండి. అది.